ఇక్కడ సమ్మర్కి నేను 5 ఫ్రాక్లు అయితే స్టిచ్చింగ్ చేశాను, ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ కొంతమందికి ఒక విషయం చెప్తాను, మాకైతే కుట్టలేదు మీరైతే కుట్టుకున్నారు అనేసి అంటున్నారండి. ఇక్కడ నేను అందరికీ చేయట్లేదు, అంటే వర్క్ చేయలేకపోతున్నాను, నా వారికి మాత్రమే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నేను మా పాపకి మాత్రమే చేశానండి. ఈ విషయం కొంతమందికి మాత్రమే షేర్ చేస్తున్నాను, అందరికైతే చెప్పట్లేదు.
Hello friends, welcome back to my channel.
ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇక్కడ ప్యూర్ కాటన్ అండి. ఇవైతే కనుక నేను ఫ్రాక్స్ రెడీ చేశాను. మా పాపకి నాకు మాత్రమే స్టిచ్చింగ్ చేశాను, వేరే వాళ్ళకైతే నేను చేయలేకపోతున్నాను. నాకు చేయలేదు, వీడియో చూసి అనుకుంటారనమాట, నాకు చేయలేదు, నేను అడిగినా చేయలేదు అనేసి అనుకుంటున్నారు. నేను ఎవరికి చేయట్లేదండి, ఇంట్లో వరకే చేస్తున్నాను.
వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కొత్తగా ఎవరైనా సరే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రాక్కి 4 మీటర్స్ పట్టింది మా పాపకి, నాకైతే 3 మీటర్స్ పట్టిందనమాట. కింద కూడా ప్రిల్స్ పెట్టి చేశాను, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టి థ్రెడ్స్ పెట్టాను పాపకి, చాలా బాగుంది. ఒకటి కాదండి, నేను కుట్టింది మొత్తం కూడా ఒక 5 కుట్టాను అనమాట. అవన్నీ కూడా నేను తర్వాత వీడియోలో చూపిస్తాను ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా. ఈ మీటర్ వచ్చేసి 200 రూపీస్ మీటరు, 1 మీటర్ 200 పడింది, వేరే వచ్చేసి 150 పడింది అనమాట. చాలా తక్కువ కాస్ట్ పడింది నాకైతే. కాటన్ లైనింగ్ వేసి ఫ్రాక్ అయితే రెడీ చేస్తాను అనమాట. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. సమ్మర్కి హాలిడేస్లో ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకోసమని రెడీ చేస్తాను. ఇక్కడ నెక్ డిజైన్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టాను, లోపల లైనింగు పైన క్లాత్ కూడా రెండు ఒకేసారి కటింగ్ అయితే చేశాను. ఒకటి ఒకటి చేస్తే టైం వేస్ట్ అవుతుంది, అందుకోసమని రెండు ఒకేసారి చేశానండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అందరికీ అయితే నేను చేయట్లేదు, నేను చేయలేకపోతున్నాను, ఎవరికి కూడా నేను చేయను, దానిలో మొహమాటం ఏమీ లేదండి. ఇక్కడ నేను మా ఇంట్లో వరకే నేను చేసుకుంటున్నాను, నాకు చేయలేదని మీరు అనుకోవద్దు. షార్ట్స్కి అయితే వ్యూస్ వస్తున్నాయి, ఫుల్ వీడియోకి రావట్లేదు, అందుకోసమని నేను పెట్టలేకపోతున్నాను, ఇంట్రెస్ట్ అనేది లేదనమాట. కొంచెం ఫుల్ వీడియో కూడా చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీడియోకి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you so much అండి అందరికీ. ఇక్కడ నేను 5 కుట్టానని చెప్పాను కదా, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, లేదంటే షార్ట్లో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఆ వీడియో అయితే చేశాను, వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ చూపించలేకపోతున్నాను. Thank you so much అండి అందరికీ.